హాయ్ అండి, నమస్తే, welcome back my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు కదా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఏం లేదండి, ఈరోజు అయితే టిఫిన్స్ పెట్టేసిన తర్వాత మధ్యాహ్నం నుంచి షాప్ మూసేసాము. జొన్నవాడ దాకా వెళ్ళొస్తామని గుడికి, అందుకని షాప్ మూసేసాను కదా. మూసేసిన తర్వాత ఇంక ఇంట్లోకి వెళ్ళేటప్పుడు ముందుగానే అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి కదండి రేపు ఉదయానికి. అందుకని ముందు దోసపిండికి వేసేసాను, తర్వాత వచ్చి ఇడ్లీకి కూడా వేసేసానండి. దోసపిండి ఇడ్లీ రెండింటికి వేసేసి అవును పైకి వెళ్ళిపోతున్నాను. పైకి వెళ్ళే లోపల పిల్లల్ని కూడా స్కూల్ నుంచి తీసుకొచ్చేస్తున్నాడు మా ఆయన. అవును, నేను నిన్న నిన్న పెట్టాను కదండి క్లీనింగ్ చేస్తున్నామని, ఆ రూమ్ మొత్తం క్లీనింగ్ అయిపోయిందండి. వరల సెట్లన్నీ బయట పెట్టేసాము. ఈరోజు నూడిల్స్ షాప్ కూడా లేదండి, అందువల్ల అన్ని ఐటమ్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయి. షాప్లో కూడా ఎవరు లేరు, షాప్ కూడా మూసేసింది. నూడిల్స్ లేవు, టిఫిన్ లేదు, షాప్ కూడా తీయలేదు. కాబట్టి ఈరోజు పిల్లలు ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చారండి. రేపు ఫ్రెండ్షిప్ డే కదండి, ముందు రోజే సెలబ్రేషన్ చేశారంట. మా పాపకైతే చాలామంది ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ కట్టారు, కానీ బాబుకు ఒకరెవరో కట్టారంట. అది వీడు ఎక్కడ పడేసుకున్నాడు పడేసుకున్నాడు, అక్కకు ఉన్నాయి నాకు లేవు అని చెప్పి ఆడుస్తూ ఉన్నాడు. ఆ అమ్మాయి ఏమో ఎక్కిరిస్తూ ఉంది నేను ఇవ్వనని. వాడైతే ఒకటన్నా ఇవ్వమని ఏడుస్తూ ఉన్నాడు పిల్లోడు, కానీ harini మాత్రం ఇవ్వటం లేదు. లాస్ట్కి అక్షిత్ ఒకటి ఎట్లా ఒకలా చేసుకొని ఒకటి రెండు తీసుకున్నాడు. వాళ్ళ నాన్నకి చెప్పి ఒక బ్యాండ్ తీపించుకొని వేయించుకున్నాడు. కానీ హరిణికి మాత్రం నచ్చట్లేదు. చూడండి, harini ఒక బ్యాండ్ ఇచ్చింది, అది వేసిన కాడి నుంచి వాడు సంతోషం చూడండి, పట్టలేనంత సంతోషంగా ఉంది వాడికి. harini కొంచెం పెద్ద అమ్మాయి కాబట్టి ఫ్రెండ్షిప్ డే బ్యాండ్స్ అందరు కట్టారు. బాబు చిన్నోడు కదా, వాళ్ళకి ఏం తెలుసుద్దండి, తెలియదు కాబట్టి పెద్దగా కట్టినట్లేదు. కానీ ఈవినింగ్ టైం లంచ్కి వచ్చినప్పుడు మాత్రం ఒకటి ఉండింది. మధ్యాహ్నం అన్నానికి వచ్చారు కదా, అప్పుడు ఒకటి ఉండింది. అది ఎక్కడ పడేసుకున్నాడు పడేసుకున్నాడు. వీడు వీడికి మాత్రం మూడు బ్యాండ్లు ఇచ్చి పంపించాము. అయ్యో అందరూ కట్టేశాడంట, కానీ వీడికి ఎవరు కట్టలే, ఒక్కరే కట్టారని చెప్పి ఆడస్తా వచ్చాడు. ఇంకా పాప తీసి ఒకటి కట్టేశాడు వాళ్ళ నాన్న. ఇప్పుడు కొంచెం సంతోషంగా ఉంది. ఈ అమ్మాయికి మాత్రం ఒకటి తీసేశారని కొంచెం దిగులుగా ఉంది హరిణికి. వీడికి ఒకటే ఉందని మళ్ళీ రెచ్చ రెచ్చగొట్టుతుంది ఆ అమ్మాయి harini. అవునండి, బ్యాండ్లు రెండు ఉండి బ్యాగ్లో పెట్టాను అన్నాడు, అందుకని బ్యాగ్ చెక్ చేస్తున్నాడు కడదామని, కానీ బ్యాగ్లో పెట్టలేదు. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంట్లో ఇల్లులు అన్నీ కడిగేసుకున్నానండి. కడిగేసుకొని ఇంట్లో పూజ అన్నీ అయిపోయిన తర్వాత జొన్నవాడికి రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాము.
వెళ్ళేటప్పుడండి ముందు పిల్లలు వెళ్తున్నారు, మా ఆయన ఇంకా తాళాలన్నీ వేసుకొని రావాలి కదా. అంటే పొద్దుగూకింది, ఒక రొంత లేట్ అయ్యింది. మళ్ళీ మనం వచ్చే దాకా రోడ్డు తల కాదండి, అన్ని తాళాలు వేసుకొని వెళ్ళడమే చాలా సేఫ్టీ. ఎందుకంటే దొంగలు ఎక్కువైపోయారు, సిలిండర్లు ఎత్తుకుపోయినా కూడా మనం ఆశ్చర్యపోబడలేదు. ఒకసారి అట్లాగే వరల సెట్లన్నీ తీసుకొని వెళ్ళిపోయారు. అందువల్ల అన్నిటికీ తాళాలు వేసుకొని వెళ్ళేసి వచ్చేస్తాము. ఎంతలేండి, ఒక గంట పోవడానికి ఒక గంట రావడానికి. అంటే పోవడం ఏమో హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోవచ్చు అమ్మిడేను. మళ్ళీ అక్కడ గుడి దగ్గర ఉంటాం కదా, అందువల్ల కొంచెం సేపు కూర్చొని ఆమెను వచ్చేదానికి రెండు గంటలు వేసుకున్నాం మేము. కానీ ఈరోజు కొంచెం లేట్ అయిపోయింది. ఇప్పుడైతే బయలుదేరుతున్నామండి గుడికి.
ఈరోజు మాస్టర్ని షిఫ్ట్ చేస్తున్నారు. ఈరోజు మాస్టర్
పిల్లలైతే కిందకు వచ్చేస్తున్నారు. మా ఆయన మాత్రం మొత్తం తాళాలు వేసుకొని వచ్చేస్తాడు రెడీగా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము అంగడి తీయలేదన్నమాట.
అటు అటు అందరం రెడీ, మేము ముగ్గురు రెడీ అయ్యి కిందకు వచ్చేస్తున్నాము షాప్ దగ్గరికి. ఈరోజు షాప్ తీయలేదు కదండి, చూడండి ఊరికి ఒక లైట్ వేసి పెట్టాము, మరీ చీకటిగా ఉంటుందని ఒక లైట్ వేసామండి. పిల్లలు చాలా ఉత్సాహంగా ఉన్నారండి, ఎక్కడికన్నా పోవాలంటే ముందు కోపన ఉంటారు ఇద్దరు.
మాకైతే చాలా హ్యాపీ ఫ్రెండ్స్. ఈడైతే ఫుల్ గండుగా ఉంటాడు.
ఆ గన్లు ఇంకా ఎక్కేసి జొన్నవాడికి అయితే బయలుదేరేస్తున్నాము.
బోడి బొక్క ఇప్పుడే డైలాగులు వేస్తున్నాను చూడు.
జొన్నవాడికి వెళ్ళేటప్పటి నుంచి అంటే దారిలో కొంచెం కొంచెం బిట్లు తీశాను చూడండి. మా ఇంటి కాడ నుంచి స్టార్టింగ్ ఇది. వీడియో చూస్తున్నారు కానీ ఒక్క లైక్ కూడా ఇవ్వట్లేదండి, ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి కొంచెం.
నేను మళ్ళీ మమ్మీ కూడా ఎక్కువ
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.
ఎక్కుమే.
ఎక్కేసిందండి, బాబు ఎక్కేసాడు, పాప ఎక్కింది, తర్వాత నేను ఎక్కేస్తున్నాను. తీసేది నేను కాబట్టి నేను కనపట్లేదు.
ఏంటే ఈరోజు మరి కుర్రతిచ్చారా అది?
నువ్వు లావేయమ్మా.
షాప్ ఉంటే కలకలలాడుతూ ఉంటుంది, షాప్ మూసేయడం వల్ల బాగా అనిపించలేదు
మేము సన్నగానే ఉన్నాం ముగ్గురు.
ఆ, బాగా.
అక్కడ. మామూలుగా షాప్ తెరిచున్నప్పుడు ఎలా ఉంటుందో ఒకసారి వీడియో తీసి పెడతాను. ఇది మెయిన్ రోడ్ కాబట్టి ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు తిరుగుతూనే ఉంటాయి బండ్లు కానీ బైకులు కానీ ఆటోలు కానీ ఏ ఒకటి పోతానే ఉంటాయి. కానీ ఒక నైట్ ఏమన్నా ఒంటి గంట రెండు ఒంటి గంట నుంచి ఒక రెండు మూడు దాకా ఏమో తిరగం అనుకుంటున్నాను నేను, నాకైతే తెలీదు. చూడండి మా షాప్ దగ్గర నుంచి ఇంకెన్ని షాపులు ఉన్నాయో అమ్మిడి అమ్మిడిగా.
మా ఇంటి మా ఇంటి పక్కన ఎన్ని షాపులు ఉన్నాయో.
మీరు బాగున్నారు.
ఇప్పుడు ఫస్ట్ ఇప్పుడు బుచ్చిరెడ్డిపాలెంకి వెళ్తున్నామండి. మా ఇంటికాడ నుంచి కొంచెం కిలోమీటర్ ఉంటుందేమో వచ్చి. అక్కడి నుంచి టర్నింగ్ ఉంటుంది, ఆ టర్నింగ్ నుంచి మెయిన్ రోడ్డేను, మెయిన్ రోడ్డుగా వెళ్ళిపోతే జొన్నవాడకి వెళ్ళొచ్చు. ఇదండి బుచ్చిరెడ్డిపాలెం అండి ఇది.
నచ్చవు మనప్పుడే కొనేస్తాం.
బాగా ఎనిమిదిన్నర అయిపోయిందండి వెళ్ళడానికి, లేట్ అయిపోయింది. తొమ్మిది గంటలకు గుడి మూసేస్తారని టెన్షన్గా ఫాస్ట్గా వెళ్తున్నాడు.
లేట్ కాదే అక్కడ నేను లేట్ చేసేది ఈరోజు.
అన్ని పనులు చేసుకొని రెడీ అయ్యి వచ్చే లోపల కొంచెం లేట్ అయింది.
నేను చేస్తున్నా, నేను ఐదు నిమిషాలు రెడీ అవ్వాలి.
అందువల్ల తొందరగా వెళ్ళాల్సింది కొంత లేట్ అయిపోయింది.
మొత్తం అయిపోయినాక గాలి పట్టుకో
నేను రెడీ అయినా కానీ మీరు రావాలి.
చూడండి, ఇలాగా
రావాలంట.
ఇప్పుడు ఆయిల్ కూడా కొట్టియాలి బండికి, ఆయిల్ లేదు.
మా ప్రయాణం కొనసాగుతూ ఉంటుంది.
ఆయిల్ కూడా అయిపోయిందా? చాలా దూరం అది.
అంతేనండి, లోపలికి కానీ వెళ్తే బస్ స్టాండ్కి వెళ్ళొచ్చు. పక్కనే bus stand, R T C bus stand ఉంటుంది. కొంచెం ముందుకు వెళ్తే బస్ స్టాండ్, మన పెద్ద చిన్న బస్ స్టాండ్ ఉంటుందిగా, అది ఉందండి.
ట్రాఫిక్ కూడా ఎక్కువ ఉంటుందేమో.
ఆడ అన్ని సామాను
నేను ఎక్కడ కూడా.
చెత్త అయినా
అన్నీ దొరికే బస్ స్టాండ్కి వెళ్ళొచ్చు కొంచెం ముందుకు వెళ్తే.
కదా
ఇక్కడ నుంచి ఇటు టర్నింగ్ తీసుకున్నాం కదా, ఇటు నుంచి మెయిన్ రోడ్డేనండి.
పోతాను ఇప్పుడు.
ఇక్కడ నుంచి ఇల్లులు కూడా కొంచెం తక్కువగా ఉంటాయి రోడ్డు రోడ్డు మీద. పెట్రోల్ బంకులే ఉంటాయండి. పెట్రోల్ బంక్ దాటినాక మెయిన్ రోడ్డేను. జొన్నవాడికి వచ్చి వచ్చేసా. పెట్రోల్ బంక్ కాడున్నామండి. పెట్రోల్ కూడా పట్టించుకుందామని పాపను దించేసాము. ముందు పక్కన కదా కూర్చో ఉండేది, అందుకు పెట్రోల్ బంక్ పట్టుకున్నాక తీసుకుందామని. కొంచెం లేట్ అయింది కాబట్టి లోపలికి వెళ్ళేది అని వీడియో తీయలేకపోయానండి. మేము వెళ్ళడమే కొంచెం లేట్గా వెళ్ళాము. తొమ్మిది గంటలకు గుడి మూసేస్తారని కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా లోపలికి వెళ్ళేసి ప్రదక్షిణాలు చేసేసి అమ్మవారిని దర్శ దర్శించుకొని వచ్చేసామండి. వచ్చేసిన తర్వాత పిల్లక మా పిల్లోడు అసలుకి వెళ్ళినప్పుడల్లా ఏదో ఒకటి కొనియాలి వాడికి, ఆగడు. అందుకని చెప్పి వాడు కొంటా ఉన్నాడు. నేను ఒక చిన్న బిట్లాగా తీశాను. ఇద్దరు కొనుక్కుంటారండి, ఒకరని కాదు. మా వాడికి ఇంకా ఎక్కువ కావాలి. పాపకైతే ఒకటే రెండు అయితే గమ్ముగా అయిపోద్ది, వాడికైతే నాలుగైదు తీసి ఇచ్చిందాక ఆగడు. అలాగే ఒక గన్ను తీసుకున్నాడండి. అసలు అదే పనే చేయట్లేదండి, ప్యాకింగ్లో ఉన్నింది. ఇంక ఇంటికి వెళ్ళినాక ఓపెన్ చేయొచ్చు అని చెప్పి తీసుకొని వచ్చేసాము. మా ఆ గన్ను పని చేయట్లా. ఇంకొక చిన్నది ఆడుకునేది హెలికాప్టర్ టైప్లో ఉన్నిందండి, ఆ రెండు తీసుకున్నాడు. దాకా నాలుగు వందలు అయిపోయింది. కానీ రెండు పని చేయట్లేదు. మళ్ళీ రిటర్న్ తీసుకుని వెళ్ళినా ఏమి ఇస్తారండి, ఇవ్వరేమో. అందుకని రిటర్న్ కూడా తీసుకోవాలా. నేనైతే ఒక జత గాజులు తీసుకున్నాను. మా వాడు గన్ను కూడా చూపిస్తా ఉండండి, తీసుంటాను. ఇదో చూడండి ఆ గన్ను అండి, అసలుకి పనే చేయట్లేదు, అసలుకి వేస్ట్. వీళ్ళు ఎప్పటి నుంచో తీసి పెట్టిన స్టాక్ లాగా ఉందండి, కొత్తది అయితే కాదు. అందువల్ల ఏమో పోయినసారి తీసుకెళ్ళింది పని చేయలేదు, ఈసారి తీసుకెళ్ళింది అసలు పని చేయలేదు. పోయినసారి తీసుకుంది వేరే షాప్లో కాబట్టి పని చేయలేదు, పని చేయవేమో అని చెప్పి ఈసారి పక్క షాప్లో తీసుకున్నాము, అవి కూడా పని చేయట్లేదు.
పాప వచ్చి ఒక స్లేటు ఇంకేందో కొనింది, మ్యాజిక్ స్లేట్ అంట, అది కొనుక్కునింది. ఆ నుంచి ఇంకో గుడి దగ్గర నుంచి ఇంక బయలుదేరేస్తున్నాం. ఇప్పుడు చూపిస్తా ఉండండి గుడి. లోపలికైతే వెళ్ళలేదు, అంటే ఇందాక వెళ్ళిపోయాం కదా, ఇప్పుడైతే లోపలికి వెళ్ళలేదు. గుడి అయితే మూసేస్తున్నారు. ఐస్ క్రీమ్ తీసిస్తానన్నాడు, కానీ అక్కడ ఐస్ క్రీమ్ లేదు. అందుకని ఇంకా ఎందుకని గమ్ముగా నడుచుకుంటా వెళ్ళిపోతున్నాం బైక్ దగ్గరికి. ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం కదా. ఇది ముందు మండపం అండి, శ్రీ మల్లికార్జున వెంకటేశ్వర శ్రీ మల్లికార్జున కామాక్షమ్మ అని ఉంటుంది, కామాక్షి తాయి. ఇది ముందు మండపం. ఇట్లాగా లోపల కూడా చాలా మండపాలు ఉంటాయి చుట్టూరు చూడండి. ఇంకా మేమైతే లోపలికి వెళ్ళలేదు కదా, ఇందాక వెళ్ళేసి వచ్చేసాం కాబట్టి మళ్ళీ ఇంక వెళ్ళలేదు. ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇప్పటికే చాలా పొద్దుగుపోయింది, అంటే నైట్ ఎక్కువ అయిపోయింది, తొమ్మిదిన్నర పది అయిపో వస్తుంది. ఇంకా దావన వెళ్ళాలన్నా కొంచెం రిస్క్గా ఉంటుంది, పెద్దగా ఏ వెహికల్స్ అట్ట వెళ్ళవండి ఈ దావన. అందుకని కొంచెం ఫాస్ట్గానే వెళ్ళడం మేలు, అందుకని కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాం. ఇవన్నీ తీసుకుని అన్నీ ఒక దగ్గర పెట్టేసుకుంటున్నారు. ఇంకా పిల్లలు ఎక్కుతారు తర్వాత నేను కూడా ఎక్కి రెడీ అయిపోతున్నాను, రెడీగా ఉన్నాను. అన్ని షాపులు కూడా చాలా వరకు అయితే మూసేశారు, టైం అయిపోతుంది కదా, అందువల్ల పది పదిన్నర కల్లా మొత్తం షాపులన్నీ క్లోజ్ చేసేసేటట్టున్నారు. మళ్ళీ వాళ్ళు అయితే గుడి దగ్గర కాబట్టి కొంచెం ఫాస్ట్గానే లేయాల్సి వస్తుంది. మూడు గంటలకి ఆ టైంలోనే లేచి మళ్ళీ పనులు చేసుకోవాలి కాబట్టి ఏమో తొందరగా తొందరగా ఏముందిలేండి, పది గంటలు అయిపోతుంది. పదికి పద పదిన్నరకు పదకొండు కల్లా మూసేసేటట్టున్నారు. ఇది గుడి ముందు పక్కండి, ముందు సైడు. ఇందాక ఎదురు నుంచి వచ్చాము, ఇప్పుడు ముందు సైడ్కి ఇది. ఇంక ఇంటికి ఈ సైడ్ నుంచే వెళ్ళిపోతామండి, మెయిన్ రోడ్ కాడ నుంచి కాకుండా, ఎందుకంటే బైక్ ఇటు నుంచే పెట్టాము కాబట్టి ఇక్కడి నుంచి వెళ్ళిపోతాము. మేమైతే బైక్ లోపలికి పెట్టుకున్నామండి. ఎవరో కానీ ఆ ఆటో ఉంది కదా, ఆ ఆటో ఆయన తీసి బై రోడ్డు మీద పెట్టేసి బండి ఆయన బండి వరకు లోపలికి పెట్టేసుకున్నాడు. ఇంకెందుకు గొడవ అని చెప్పి మేము గమ్ముగా సైలెంట్గా వెళ్ళిపోతున్నాం. మరి అట్లా పెట్ట పెట్టకూడదు కదా, మరి రోడ్డు మీద పెట్టేసి వెళ్ళిపోయాడు. చూడండి, ఆయన బండి మాత్రం లోపల పెట్టుకున్నాడు. ఈ ఆటో ఉంది కదా, ఇక్కడ ఉండిందండి బైకు, అది తీసి పక్కన పెట్టేశాడు రోడ్డు మీద. ఆయన ఆటో ఎత్తి అక్కడ పెట్టేసుకున్నాడు.
ఇలాగ స్టార్ట్ అయిపోయామండి ఇంకా ఇంటికి వెళ్ళిపోవడానికి. ఇది గుండి గుడి ఇటు సైడ్ అండి, పక్క సైడ్ అండి. పక్క సైడ్ నుంచి కూడా దావ ఉంది, మెయిన్ రోడ్ నుంచి కూడా దావ ఉంది. గుడి మెయిన్గా ఒక దావ ఉంది, ఇటు సైడ్గా ఒక దావ ఉంది. తెలిసిన వాళ్ళు అయితే చాలామంది ఇట్లాగే వస్తారు, కొంతమంది అయితే అక్కడి నుంచి వస్తారు. ఇది కొంచెం అమ్మిడి అని మేము ఇటు సైడ్ నుంచి వచ్చామండి. ఇలాగ మొత్తానికి గుడి నుంచి ఇంటికి స్టార్ట్ అయిపోయాము. చూడండి పది అయిపోయింది టైం ఏమో. ఇంటికి వెళ్ళే లోపల పదిన్నర అటు అయిపోద్ది. కానీ అది చాలా వరకు షాపులు మూసేస్తున్నారు, ఇళ్ళల్లో లైట్లు కూడా ఆపేసి నిద్రపోతున్నారు. ఈసారన్నా కొంచెం ఫాస్ట్గా రావాలి మేము. పోయినసారి ఒకసారి ఇక్కడ టిఫిన్ తిన్నామండి మేము. ఫాస్ట్గా వెళ్ళిపోతున్నామండి. చూడండి చాలా వరకు ఊరంతా లైట్లు కూడా ఆపేస్తున్నారు, చాలా వరకు నిద్రపోతున్నట్టున్నారు. మేమే కొంచెం లేట్గా అయ్యాం కాబట్టి పెద్ద రోడ్డు మీద కూడా పెద్ద మనుషులు ఏం లేరు. అందుకేనండి కొంచెం పెందలాడనే వచ్చేసి ఉంటే అన్ని బండ్లు తిరుగుతూ ఉంటాయి కాబట్టి కొంచెం భయం ఉండదు. ఇంకా అటు ఇటు చేరి మెయిన్ రోడ్డుకి దాదాపు వచ్చేసామండి. ఇప్పుడు కొంచెం లారీలు బస్సులు వెళ్తున్నాయి ఇటు సైడు, అందువల్ల కొంచెం వెళ్తురుంది. ఇక్కడ నుంచి ఇంక ఇంటికి వెళ్ళి ఎంత హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోవచ్చు అండి, కొంచెం ఫాస్ట్గానే వెళ్ళిపోవచ్చు. దాదాపు సగం దూరం వచ్చేసామండి. కొంచెం లాస్ట్ ఇంకా మన ఇంటికి వెళ్ళి అమ్మిడమ్మిడికి మళ్ళీ వీడియో ఆన్ చేశాను. మధ్యలో దొడ్లో అది పార్లర్ ఉండిందండి, అక్కడ నాలుగు జున్ను డబ్బాలు తీసిచ్చాడు. అదే జున్ను కుండలు అంటలా అవి తీసుకున్నాము. బాబుకు ఒక ఐస్ క్రీమ్ తీసుకున్నాము, పాప తినకూడదు కాబట్టి బా పాపకు పెట్టలేదు. ఇంకా తీసుకొని బయలుదేరేసాం కదా, ఇంక ఇంట్లో అమ్మిటమ్మిటికి వచ్చేసామండి. బుచ్చికి ఎంట్రన్స్లోకి వచ్చేస్తున్నాము. కానీ అక్కడ ఏందో యాక్సిడెంట్ అయినట్టుందండి, ఏందో అర్థం కాలేదు మాకైతే చీకట్లో.
బైక్ ఉనింది, ఆర్టీసీ బస్సు ఏమైతే ఆగిపోయి ఉండింది. అది ఏందో అయిందో అర్థం కాలేదు. కాసేపు నేను ఆపాడు, కానీ ఇంకెందుకులే మనుషులు ఎక్కువగా ఉన్నారని చెప్పి నేను ఇంకా బయలుదేరేసి ఎందుకు మనం అని వెళ్ళిపోయాము. ఇంక ఇంటికి వెళ్ళినాక మళ్ళీ పని ఉందండి నాకు కొంచెం. ఇడ్లీకి వాటికి కలుపుకోవాలి, వడకాయ నానేయాలి, నానేయలేదు ఇందాకైతే. అందుకని మొత్తం నానేసుకొని ఇడ్లీకి కానీ కలిపి పెట్టేస్తే నాకు కూడా పని అయిపోద్ది. అందువల్ల కొంచెం ఫాస్ట్గానే వెళ్ళిపోలే, ఏముంది అని చెప్పి అన్నాను. అందుకేనండి ఈ ట్రాఫిక్. ఏం జరిగిందో మొత్తానికైతే తెలీదు, కానీ ఏందో జరిగింది. బైక్ మాత్రం అడ్డంగా ఉంది. బస్సును కూడా ఆపేస్తున్నారు, అందరు దిగేస్తున్నారు. చాలా వరకు కుట్టగా ఉన్నారు జనాలు. బస్సు ఏమన్నా తగిలిందో ఏమో అర్థం కావట్లేదు. చూడండి, డ్రైవర్ క్లీనర్ కూడా దిగేస్తున్నారు. డ్రైవర్ కండక్టర్ అండి, క్లీనర్ అంటున్నాను, తప్పైపోయింది. చూడండి చాలామంది ఉన్నారు. ఇంకెందుకని చెప్పి మేము వచ్చేసాము. అందులో అందరూ మగోళ్ళే ఉన్నారు. ఎందుకులే మనం ఒక్కళ్ళమే అని చెప్పి మేము వచ్చేసాము. ఇంకా ఇంకా కొన్ని తిరిగితే ఇందాక వచ్చాం కదండి బుచ్చికి ఎంట్రన్స్, అక్కడ అక్కడ ఇది జరిగింది. ఆర్టీసీ బస్ స్టాండ్ అమ్మిడ. అసలు బ బస్సులు ఇప్పుడు అంతగా ఇట్లా పోయేది లేదు. ఇప్పుడు చిన్న ఇబ్బంది వల్ల ఇట్లా పోతున్నాయండి. లేదంటే బస్సులు ఈ వైపు అసలు పోవు, మెయిన్ రోడ్ మీదే వెళ్తాయి. బ్రిడ్జి ఏందో ప్రాబ్లం వచ్చింది, అంటే కొంచెం బొక్క ఏందో పడుంది బ్రిడ్జికి, కూలింది. అందువల్ల అది మళ్ళీ రిపేర్ చేసిందాక అని చెప్పి ఆ పెద్ద పెద్ద వెహికల్ అన్నీ ఇటు పంపిస్తున్నారు. అందువల్ల ఇటు వస్తున్నాయి, లేకుంటే పెన్నా మీద వెళ్ళిపోవచ్చు. ఇంక బస్ స్టాండ్లోకి వచ్చేసామండి. కొంచెం ముందుకు వెళ్తే బస్ స్టాండ్కి వెళ్ళొచ్చు. ఇంకా మేము ఇటు టర్నింగ్ తిరిగేస్తాము. టర్నింగ్ తిరిగేసి ఇంటికి వెళ్ళ ఇంటికి వెళ్ళిపోతాము. తిరిగేసామండి, ఇంకా ఇంటికి స్టార్ట్ అయిపోతున్నాము. చూడండి, ఇంటి అమ్మడికి వచ్చేస్తున్నాము. కొంచెం ఐదు ఐదు నిమిషాల్లో ఇంక ఇంట్లో వెళ్ళిపోతామండి, ఇంటికి వెళ్ళిపోతాము. ఇటువైపు ఇల్లు ఉండేది. దాదాపు అమ్మికి వచ్చేసామంటే ఇంటి దగ్గరకు వచ్చేస్తున్నాము. ఇంకా కొంచెం వచ్చేసామండి.
చూడండి, అక్కడ లైటింగ్స్ ఉన్నాయి కదా, ఇది దాటేసుకుంటున్నాము. టీ టైం అది. వచ్చేసామండి, దాదాపు ఇంటి అమ్మిడికి వచ్చేసాము. ఇంకా దాటేసుకున్నామంటే ఇంట్లోకి వెళ్ళిపోతాము. ఇంక ఇంట్లోకి వెళ్ళినాక తీయలేదు, ఇంకా నాకు ఇంకా పని ఉంది కాబట్టి ఆ పని చేసుకొని ఇంకా ఇంకో పది నిమిషాలు అరగంట అవుద్ది నాకు పని మొత్తం అయిపోయేదానికి. అది చేసుకొని ఒకేసారి ఇంట్లోకి వెళ్ళిపోతాము. ఇప్పుడు ఇంటికాడికి అయితే చేరుకున్నామండి. మా వీడియో ఇప్పుడు దాకా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.